హాయ్ హలో అండి, welcome to Yasashri Boutique. ఎందుకంటే ఈరోజు మనం ఈ కంచి పట్టు శారీ అండి, లైట్ గోల్డ్ కలర్కి డార్క్ లావెండర్ కలర్ బార్డర్ అయితే రిచ్ బార్డర్ వచ్చింది. దీంట్లో ఇది బ్లౌజ్ పీస్ అండి, టిష్యూ వచ్చింది. మనం దీనికే వర్క్ చేసామండి, షైనింగ్ బాగుంటుందని దీనికి చేసాము. వర్క్ అయితే చూసారా, ఇవి హ్యాండ్స్ అండి, ఇవి ఇవి రెండు కూడా హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చి చాలా హెవీగా, చాలా నీట్గా, చాలా బ్రైట్గా చేసాము. ఇదిగోండి, ఇది జర్దోజీ వర్క్ ఇదంతాను. ఇది లైన్ వేసాం హ్యాండ్కి, లైన్ వేసి మధ్యలో ఒక ఒక ఫ్లవర్ బ్యూటీ కింద వేసామన్నమాట, ఒక బుటా కింద వేసాం. చాలా బాగుందండి, చాలా రిచ్గా ఉంది హ్యాండ్స్ రెండోను. ఇది నెక్ వచ్చి ఇదిగోండి, నెక్ చైన్, ఇది జర్దోజీ తోటి చైన్ కుట్టు. చాలా అయితే చాలా అంటే చాలా బాగుంది. జర్దోజీ అండ్ గోల్డ్ కార్దానా తోటి ఫినిష్ చేసాం అనమాట నెక్ రోడింగ్. ఇదేమో బూటీస్ వచ్చి థ్రెడ్ వర్క్ చేసాం. వర్క్ అయితే చాలా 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 నీట్గా చాలా బాగుంది కదండి. వీటితోటి మనం ఈ వర్క్ని రెడీ చేసాం అనమాట. వర్క్ అయితే ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, thank you for watching, bye.